Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది చేయడానికి పని లేకుండా ఖాళీగా ఉంటున్నారు. అటువంటి వారిలో ఆడవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అలాంటి వారి కోసమే ఓ కంపెనీ కొన్ని వస్తువులను ప్యాకింగ్ చేయడానికి కొంతమంది మహిళలు తమ కంపెనీలో పనిచేయడానికి తీసుకుంటుంది. ఈ కంపెనీలో పనిచేసేవారు ఎక్కడికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఉండి వారు పని చేసుకోవచ్చు. ఇంట్లోనే వారు మమ్మల్ని ఇంటి నుండి బయటకు పంపించరు అని చాలామంది మహిళలు చెబుతూ ఉంటారు. అలాంటి వారు ఈ కంపెనీలో పనిచేస్తే మీరు ఎక్కడికి వెళ్ళే అవసరం లేకుండా కంపెనీలో మీ దగ్గరకు వారు ప్యాకింగ్ చేసే మెటీరియల్ని పంపిస్తుంది. ఇంతకీ ఆ కంపెనీ ఏంటి, ఆ కంపెనీ వారు పంపే వస్తువులు ఏంటి, వాటిని ఎలా ప్యాక్ చేయాలో తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. కంపెనీ వారు తమ కంపెనీలో తయారయ్యే కొన్ని వస్తువులను ప్యాకింగ్ చేయడానికి కొంతమంది వ్యక్తుల కోసం ఎదురు చూస్తోంది. మీలో ఎవరైనా ఈ కంపెనీలో పనిచేయాలంటే ఈ కంపెనీ ఇచ్చే వస్తువులను ప్యాకింగ్ చేసి తిరిగి ఆ కంపెనీకి పంపాలి. ఆ వస్తువులు ఏంటంటే మనం చేతులకు తుడుచుకోవడానికి ఉపయోగించే నాప్కిన్స్ అన్నమాట. ఈ కంపెనీ ఈ నాప్కిన్స్ను ప్యాకింగ్ చేసి హోటళ్ళకు పంపుతుంది. ఎందుకంటే హోటల్స్లో వీటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కంపెనీ వారు ఇచ్చిన డబ్బాలో నాప్కిన్స్ని పెట్టి తిరిగి డబ్బాలను ఆ కంపెనీకే పంపించాలి. ఎవరైనా ఈ వ్యాపారం చేయాలని అనుకుంటే ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్స్కు కాల్ చేయండి. ఈ వ్యాపారం చేయాలనుకునేవారు ఈ కంపెనీ దగ్గరకు వెళ్ళవలసిన పని లేదు. మీరు ప్యాకింగ్ చేసే అన్ని నాప్కిన్స్ని ఈ కంపెనీ మీరు ఉన్న చోటుకు పంపిస్తుంది. మీరు ప్యాకింగ్ చేసిన తర్వాత ఆ డబ్బాలను ఆ కంపెనీ చెప్పే చోటుకు పంపిస్తే సరిపోతుంది. మీరు ప్యాకింగ్ చేసే ఒక్కొక్క డబ్బాకు మీకు ఆ కంపెనీ మూడు వందల రూపాయలను ఇస్తోంది. ఈ ప్యాకింగ్ చేసే పని ఎవరైనా చేయాలనుకుంటే వెంటనే ఈ కంపెనీకి ఫోన్ చేయండి. మీరు రోజుకు ఎన్ని డబ్బాలు ప్యాకింగ్ చేయగలిగితే ఒక్కొక్క డబ్బాకు ఆ కంపెనీ మూడు వందల రూపాయలు ఇస్తుంది. కాబట్టి మీరు ఎన్ని డబ్బాలు ప్యాకింగ్ చేస్తే అన్ని డబ్బులు మీకు వస్తాయి. ఈ వ్యాపారం చేయాలనుకునే వారు తమ దగ్గర ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే ఆ వ్యక్తిని ఈ కంపెనీ పనిలో పెట్టుకోదు. డబ్బాకొచ్చి మూడు వందల రూపాయలు కాబట్టి రోజుకి మీరు పది డబ్బాలు ప్యాకింగ్ చేస్తే మూడు వేల రూపాయలు మీకు వస్తుంది. మీరు అంతకంటే ఎక్కువ చేస్తే, మీరు ఎన్ని డబ్బాలు చేస్తే అన్ని డబ్బాలకు ఆ కంపెనీ అన్ని డబ్బులను మీకు అందిస్తుంది. ఎవరైతే ఈ కంపెనీతో కలిసి ఈ ప్యాకింగ్ చేసే పనిని చేయాలనుకుంటున్నారో వారు ఈ స్క్రీన్పై వస్తున్న నెంబర్స్కు కాల్ చేయండి. లేకపోతే ఫేస్బుక్లో ఈ కంపెనీకి సంబంధించిన ఒక పేజ్ ఉంటుంది, అందులోకి వెళ్ళి మీరు ఈ కంపెనీతో మాట్లాడచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.